మహిళ అనేది భావితరానికి స్ఫూర్తి అని, ఆరోగ్యం బాగా ఉంటేనే గమ్యం చేరగలమని, మహిళా సంక్షేమంపై అమలవుతున్న పథకాలు చాలా బాగున్నాయని అదనపు కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారంలోని శ్రీనివాస భాను హాస్పిటల్ బస్టాండ్ వద్ద గల శ్రీనివాస కళ్యాణ మండపంలో తెలంగాణ రాష్ట్రం అవతరణ దశాబ్ది ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన తెలంగాణ మహిళా సంక్షేమ దినోత్సవ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఏఎస్పీ సంకీర్తి, కోఆప్షన్ మెంబర్ వలియా బీలతో కలిసి పాల్గొన్నారు. తెలంగాణ మహిళా సంక్షేమ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన అదనపు కలెక్టర్, ఏఎస్ఐ, ఏఎస్పీ ప్రజాప్రతినిధులకు ఘనంగా స్వాగతం పలికారు. తెలంగాణ మహిళా సంక్షేమ దినోత్సవం వేడుకలను జిల్లా అదనపు కలెక్టర్, ఏఎస్పీ, ప్రజాప్రతినిధులు, అధికారులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జిల్లా అదనపు కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మహిళలకు జీవితకాలం ప్రతి దశలో ప్రభుత్వం సహాయం అందిస్తుందని అన్నారు. ఆరోగ్యం లక్ష్మి పథకం అమలులో దేశానికి ఆదర్శవంతంగా తెలంగాణ రాష్ట్రం నిలిచిందని అన్నారు. గర్భిణీ స్త్రీలు, బాలింతలకు పాలు, గుడ్లతో పౌష్టికాహారం అందించడంతో పాటు పుట్టిన పిల్లలు ఎదుగుదలకు బాలామృతం ప్లస్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం తోడ్పాటు అందిస్తోందని అదనపు కలెక్టర్ తెలిపారు.
పిల్లలు తిన్న తరువాత విరామ సమయం ఉంటుంది. చిన్నారులందరినీ కాసేపు పడుకోబెడతారు. విరామ సమయం ముగిసిన వెంటనే టీచర్ వారి పుస్తకాలలో ఉండే కథలు చెప్తారు, పాటలు పాడిస్తారు. పిల్లల్లో సామాజిక పరిజ్ఞానాన్ని పెంపొందించుటకు జీకేని కూడా బోధిస్తారు.
మరి మన రాష్ట్ర పక్షి ఏంటిది? పాలపిట్ట. రాష్ట్ర జంతువు జింక.
భారత ప్రభుత్వం ఈ మోడల్ను అన్ని రాష్ట్రాలకు విస్తరించింది. అవ్వా, తాత, మీకోసం మేమున్నామంటూ ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఒక్క ఫోన్ కాల్ ద్వారా వృద్ధులకి ఎటువంటి అవసరమైనా తక్షణమే స్పందించి వృద్ధుల సేవయే దేవుని సేవ అన్న ధోరణితో సహాయం అందిస్తున్న వృద్ధుల హెల్ప్ లైన్.
ఈ ఇందులో భాగంగా ఈ పోషణ పక్షంలో భాగంగా మనకు ఉట్నూరు ఐటీడీఏ నుంచి మహువా లడ్డు, పల్లి పట్టి మరియు ఏటూరు నాగారము I I T D A dry mix యూనిట్లో తయారైనటువంటి జవహార్ మిక్స్ అనేది మిల్లెట్స్తో తయారైనటువంటి ఫుడ్ ఐటమ్స్ని బాలింతలకు కలెక్టర్ గారి సహకారంతో బాలింతలకు.
సమీకృత సహాయ సేవలను ఇరవై నాలుగు గంటలు అందించడానికి ముప్పై మూడు జిల్లాల్లో సఖీ కేంద్రాలు పనిచేస్తున్నాయి. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అత్యవసర సహాయ సేవలను అందించడానికి సఖీ కేంద్రాలకు అనుబంధంగా రక్షణ వాహనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అందుబాటులో ఉన్న సంక్షేమ పథకాల గురించి నేను ఒక డైరీ తీసుకురావాల్సి వచ్చింది. ఇలాంటివి అంటే ఒక వెయ్యి పథకాలు ఉన్నాయి మీకు అందుబాటులో, అంటే ఒక డైరీ కూడా సరిపోదు. నేను రాసి రాసి అదే రాసుకున్నాను. మీ ఆరోగ్యం కానివ్వండి, మీ భద్రత కానివ్వండి, మీ పోషణ ఆహారం కానివ్వండి, మీ ఆర్థిక స్వతంత్రత ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కానివ్వండి, ఇవి అన్నింటి గురించి మన రాష్ట్ర ప్రభుత్వంకి, మన గౌరవ సీఎం గారికి ఏ రాష్ట్రంలో రాని ఆలోచన ఉంది. ఇప్పుడు మన ఏటూరు నాగారం మండలంలోనే మనం మన జిల్లాకి రెండు ఆరోగ్య మహిళా క్లినిక్ ప్రవేశపెట్టాము ఎనిమిది మార్చ్ లోపల. ఆ దాని వెనుక ఆలోచన ఏంటి? ఒక మహిళ, ఇప్పుడు కో ఆప్షన్ గారు చెప్పినట్టు ఒక మహిళ అనేది ఇది భావితరాలకి సృష్టించినది. సో ఆరోగ్యం మంచి ఉంటేనే ఇది సాధ్యం. ఒక మనం అంటున్నాం ప్రయాణం గమ్యం కంటే ప్రయాణం ముఖ్యం.